హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మనమంతా కలిసి మా ఇంటి దగ్గర దసరా పండగ ఎలా జరుపుకుంటున్నామో చూసేద్దాం. ఈరోజు మాకు మా ఊరికి చాలా చాలా స్పెషల్ డే. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ పండగ సాయంత్రం ఇక్కడికి మా ఇంటి దగ్గరికే వస్తారు. మా ఇల్లంతా ఒక పండగ వాతావరణంతో కళకళలాడిపోతుంది. అందరూ ఇక్కడికి రావడానికి కారణం మా ఇంటి ముందున్న ఈ పెద్ద జమ్మి చెట్టు. చూడ్డానికి సాధారణ చెట్టులానే ఉన్నా దీని వెనుక ఒక పెద్ద చరిత్ర, ఒక గొప్ప సాంప్రదాయం ఉంది. అసలు దసరా పండుగ రోజు జమ్మి చెట్టుకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చి పూజ చేస్తారో మీకు తెలుసా? దీని వెనుక పాండవుల కథ ఉంది. పూర్వం పాండవులు అజ్ఞాతవాసానికి వెళుతున్నప్పుడు తమ దివ్యమైన ఆయుధాలన్నింటినీ ఎవరికీ కనిపించకుండా ఈ జమ్మి చెట్టు మీదనే దాచిపెట్టి వెళ్లారు. సరిగ్గా సంవత్సరం తర్వాత విజయదశమి రోజున తిరిగి వచ్చి ఆ ఆయుధాలను తీసి కౌరవులపై యుద్ధానికి వెళ్లారు. ఆ యుద్ధంలో వారు ఘన విజయం సాధించారు. ఆ విజయానికి గుర్తుగానే మనం ఈ రోజు జమ్మి చెట్టును పూజిస్తాం. ఈ చెట్టు ఆకులను బంగారంగా భావించి పూజిస్తే మనకు కూడా అన్నింటా విజయం కలుగుతుందని ప్రగాఢమైన నమ్మకం. ఈ కథకు మా ఇంటికి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇవి చూస్తున్నారా? ఇవి మా తాతల కాలం నాటి పురాతన ఆయుధాలు. తరతరాల నుంచి మా ఇంట్లోనే వీటిని భద్రపరుస్తున్నాం. ప్రతి దసరా పండగ రోజున వీటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పెట్టి ఇలా జమ్మి చెట్టుకు కడతాం. ఈ ఆయుధాలను ఇలా చెట్టు దగ్గర చూస్తుంటే ఎంత బాగుందో కదా! ఇక అసలు సందడి సాయంత్రం మొదలవుతుంది. సీతారాములు పల్లకిలో ఊరేగింపుగా బయలుదేరి నేరుగా మా ఇంటి దగ్గరికే వస్తారు. అప్పుడు ఊరి జనమంతా ఇక్కడికి చేరుకుని దేవుడికి, జమ్మి చెట్టుకు నమస్కరించుకుంటారు. ఆ సమయంలో మా ఇల్లు ఒక స్పెషల్ అట్రాక్షన్గా మారిపోతుంది. చూశారుగా, సాయంత్రం వేడుక కోసం ఉదయం నుంచే ఈ ప్రదేశమంతా శుభ్రం చేసి కళ్ళాపి చల్లి ముగ్గులు పెట్టాం. ఆయుధాలను కూడా చెట్టుకు కట్టి సిద్ధం చేశాం. దేవుడి పల్లకి ఇక్కడికి రాగానే చెట్టు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తారు. అందరూ భక్తి శ్రద్ధలతో మొక్కుకుని జమ్మి ఆకులను, బంగారం తీసుకుని పెద్దల చేతిలో పెట్టి వాళ్ల కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. పండగ ముగిశాక ఈ ఆయుధాలతో దేవుని పల్లకిని సాగనంపి మళ్లీ వాటిని చెట్టు దగ్గర భద్రపరుస్తాం. ఇది ఫ్రెండ్స్, మా ఊరి సాంప్రదాయం, మా ఇంట్లో జరిగే మా ప్రత్యేకమైన దసరా సంబరం. ఈ వేడుక, దీని వెనుక ఉన్న కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.